అత్యున్నతమాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. Praise the Lord. ఎలా ఉన్నారు మీరు? కుటుంబాలు, పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? మన ప్రభు నిన్నటి కాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ యొక్క దినమున మనకి బహుమానముగా ఆయన ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మనం వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే యెషయా గ్రంథంలో నుంచి 40వ అధ్యాయము 11వ వచనం, Isaiah chapter 40 verses 11. యెషయా గ్రంథంలో 40వ అధ్యాయము 11వ వచనం. గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మును ఆనించుకొని మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును. Praise the Lord. దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు మనల్ని ఎత్తుకొని మోయబోతున్నాడు. ఆయన రొమ్మున, ఆయన సంకన మోయబోతున్నాడండి. ఆయన గొర్రెల మనం. ఎంత మంచి వాగ్దానం ఈరోజు అంటే, ఆమేనని అద్భుతంగా సంతోషంగా ఉండండి. ఈరోజు గొర్రెల కాపరి వలె ఆయన మనకు కాపరిగా, మన తండ్రిగా, తన తండ్రి పిల్లల్ని ఎలాగైతే కాపలా కాస్తుంటాడో, ఆ ఒక గొర్రెలమైన మనము మన తండ్రి, ఆత్మ తండ్రి, ఆత్మల తండ్రి అయిన ఆ గొర్రెల కాపరి యేసు ప్రభు ఈరోజు మనల్ని చూడండి, ఆయన మందగా మనల్ని మేపుచు తన బాహువుతో, తన చేతులతో తన బాహువు చాచి గొర్రె పిల్లలను కూర్చి, చూడండి, గొర్రె పిల్లలను కూర్చి రొమ్మును ఆనించుకొని పిల్లల్ని ఎత్తెట్టుకుంటే మన చిన్న బిడ్డలు మనము ఇలా ఎత్తుకొని ఆనించుకుంటాం కదా. చూడండి, ఆనించుకొని మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించును. చూడండి, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపిస్తాడు. చూడండి, గర్భంతో ఉన్న వాటిని పాలిచ్చి మరి కనిన తర్వాత పాలిచ్చే వాటిని ఆయన మెల్లగా నడిపిస్తాడంట. ఎందుకంటే అవి జోరుగా నడిస్తే ఎక్కడ దానికి కాళ్ళు నొప్పులు వస్తాయో, బాధపడుతుందో అని. చూడండి, మెల్లగా మరి ఎక్కువ నడిచినప్పుడు నడుములు, కాళ్ళు నొప్పులు వస్తాయి కదా డెలివరీ అయిన టైం సమయంలో. అందుకని పాలిచ్చే వాటిని అంట ఆయన మెల్లగా నడిపిస్తాడు అంటున్నాడు. ముఖ్యంగా తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోస్తానంటున్నాడు దేవుడు. హల్లెలూయా. అంటే గొర్రె పిల్లల్ని మనము, ఆయన గొర్రె పిల్లలుగా మనల్ని చూడండి, తన కన్న బిడ్డలుగా, ముద్దు బిడ్డలుగా ఆయన రొమ్మున ఆనించుకొని, మనం ఎలా బిడ్డలు ముద్దాడుతూ ఉంటాం చిన్న బిడ్డల్ని, అలాగ రొమ్మున ఆనించుకొని ఆయన ఈరోజు మోస్తాడంట మనల్ని. ఈరోజు తన బాహుతో, తన చేతులతో ఎత్తుకొని మనమందరిని కూడా సమకూర్చి ఇట్లా ఒక స్థలంలో సమకూర్చి ఈరోజు మోయబోతున్నాడు ఆయన. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చూడండి, గొర్రెల కాపరులు ఆయన తన మందను, ఆయన మంద ఎవరు? దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు ఆయన యొక్క మంద.
దేవుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో ఆయనే దేవుని యొక్క మంద. ఆ మందను ఆయన ఈరోజు తన బాహుతో మన అందరినీ కూడా సమకూర్చి, పిల్లలందరైన మనమల్ని, గొర్రె పిల్లలైన మనం అందరినీ కూడా సమకూర్చి ఈరోజు రొమ్మున ఆనించుకొని మోస్తున్నాడు ఆయన. హల్లెలూయా. అనేక విషయాలు చూడండి. ముదిముచ్చు కొరకు కూడా ఆయన చంకనెత్తుకొని ఆయన మరి పాలించే దేవుడు. ఆయన చంకనెత్తుకుంటానన్నాడు. తల వెంట్రుకలు నరిచే వరకు నిన్ను ఎత్తుకొని మోయవాడు నేనన్నాడు కదా. ఈరోజు రొమ్మున ఆనించుకొని మోస్తాడంట ఈరోజు మనల్ని. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఎంత ప్రియబిడ్డలు మనం దేవునికి తెలిసిన, ఎంత ప్రియులు ఆయన ప్రేమించేవారంటే ఆయనకి ఎంత మహా ఆశ, పిచ్చి ఆయనకి. చూడండి, ఎంతగా మనం పిచ్చి పిచ్చిగా ప్రేమిస్తున్నాడు మనల్ని కదా దేవుడు. అంతగా ప్రేమిస్తున్నాడు. తన బిడ్డలంటే ఆయనకి ఎంతో ఇష్టం. కాబట్టి రొమ్మున ఆనించుకొని మనల్ని చిన్న పసిబిడ్డల వలె ఈరోజు మోస్తాడంట ఆయన మనల్ని. ఎంత మంచి వాగ్దానం అండి. 49 అధ్యాయం యెషయా గ్రంథంలో 20 చూడండి, 2వ వచనం. యెషయా గ్రంథంలో 49 అధ్యాయము 22వ వచనంలో చూసినట్లయితే మనము, ప్రభువగు యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను జనముల తట్టు నా చెయ్యెత్తుచున్నాను, జనముల తట్టు నా ధ్వజమెత్తుచున్నాను. వారు నీ కుమారులను రొమ్మున నుంచుకొని వచ్చెదరు. హల్లెలూయా. చూడండి, నీ కుమార్తెలు వారి భుజముల మీద మోయబడెదరు. దేవుడు ఈరోజు ప్రజల తట్టు చేజాపుతున్నాడంట. ఈరోజు మనల్ని ఎత్తుకొని ప్రజలందరూ కూడా ఆనించుకొని రొమ్మున మనల్ని మోసుకొని, మనమలను, మన కుమార్తెలను ఆయన మోసుకొని ప్రజలు తీసుకొని వస్తారంట దేవుని యొక్క సన్నిధానానికి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. జనముల తట్టు నా ధ్వజం ఎత్తుతున్నానంతే, ధ్వజం చూపిస్తున్నానంటే దేవుడు. ఈరోజు ప్రజలందరూ కూడా నీ దగ్గరకు వచ్చి మన కుమారులను రొమ్మున ఆనించుకొని వచ్చెదరు, కుమార్తెలను వారి భుజం మీద మోసుకొని వస్తారంట. చిన్నప్పుడు మరి ఎలాగైతే మన తండ్రి మనల్ని భుజం మీద ఎక్కించుకొని ఎలాగ మోసుకుంటూ వెళ్తాడు కదా ఎక్కడికైనా తీసుకుని వెళ్ళాలంటే చిన్నప్పుడు, అలాగా కుమారుల్ని కుమార్తెలను భుజముల మీద ఎక్కించుకొని మోసుకొని తీసుకొని వస్తారంట. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎంత చూడండి, దేవుడు ఆయన బాహువు చాస్తున్నాడు అంతే, ఆయన ధ్వజమెత్తుతున్నాడు ప్రజల పట్ల, నా బిడ్డల్ని మోయండి అని. ఎంతగా ప్రేమిస్తున్నాడో ఈ వాక్యాన్ని బట్టి దేవుడు మనం తెలుసుకోవాలి. దేవుడు మనల్ని ఎంతగానో, మన ప్రభు ఎంతగా ప్రేమిస్తున్నాడో మనం ఒక్కసారి మనం ఆలోచించాలి. ఇంకా మనము దేవుని యందు విశ్వాసం ఉంచకుండా మన ఇష్టానుసారం నడుచుకుంటూ ఆయన చేసిన త్యాగాన్ని మనం మర్చిపోయి ఆయన కార్చిన రక్తం వ్యర్థమైపోకుండా ఈరోజు నువ్వు నేను మారు మనసు పొందితే ఆయన భుజంలో ఎత్తుకొని మోస్తానంటున్నాడు దేవుడు. వాగ్దానం చేస్తే దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన ఎప్పుడు కూడా వాగ్దానము మీరిపోయే దేవుడు కాదు ఆయన.
కాబట్టి ఈరోజు నువ్వు ఒక్కసారి మారు మనసు పొంది సమస్తాన్ని నాయన ఈ లోకాల్లో ఉండకుండా మనం విడిచిపెట్టి దేవుని సన్నిధిని పరిగెత్తుకుంటూ వచ్చి ప్రభువా అని ఆయన హత్తుకుంటే, తండ్రి అని ఆయన హత్తుకుంటే, మనం ఈరోజు హగ్ చేసుకుంటే దేవుడు ఆయన భుజముల పైన మనం మోస్తాడు. ఆయన రొమ్మును ఆనించుకొని మనల్ని జీవితకాలం అంతా కూడా మోసే దేవుడు ఆయన. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొని కాపాడే దేవుడు అయినాడు కదా దేవుడు, మన దేవుడు. యోహాను సువార్త ఒక మాట ఉంది చూడండి, 13 అధ్యాయంలో 23 వచనంలో, ఆయన శిష్యులలో యేసు ప్రేమించిన ఒకడు యేసు రొమ్మున ఆనుకుని ఉండెను. హల్లెలూయా. చూడండి, ఆయన శిష్యులలో ఒకడంట యేసు ప్రేమించిన ఒకడు యేసు రొమ్మున ఆనుకొనుచుండెను. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని నువ్వు ప్రేమించినా, దేవుడు నిన్ను ప్రేమించినా ఆయన రొమ్మున నువ్వు ఆనుకుని ఉంటావు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు సమస్తాన్ని విడిచిపెట్టి నువ్వు దేవుని ప్రేమిస్తావా? సమస్తము మరి దురాలోచనలు, సమస్తమైన కీడుని, సమస్త విడిచిపెట్టి, లోకమును విడిచిపెట్టి ఈరోజు నువ్వు తండ్రిని రొమ్మున ఆనుకుంటావా? ఈరోజు దేవుని ప్రేమిస్తావా? ఈరోజు ఆయన రొమ్మును నిన్ను ఆనుకోబోతున్నావు నువ్వు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆయన ఎప్పుడు కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. ఎట్టి పరిస్థితుల్లో ఆయన మర్చిపోయే దేవుడు కాదు. ఆయన అన్యాయస్తుడు కాదు. ఆయన న్యాయం చేసే దేవుడు. మన తండ్రి. మనం బాధపడితే ఆయన బాధపడతాడు. మనం నవ్వుతుంటే సంతోషిస్తాడు దేవుడు, ఆనందపడే దేవుడు. కాబట్టి ఆయన యందు నువ్వు ఈరోజు నువ్వు ఆయన ప్రేమించినావంటే ఆయన రొమ్మును ఆనుకొని ఉంటావు నువ్వు ఎప్పుడు కూడా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. బాహుతో నిన్ను మనమందరిని సమకూర్చి, గొర్రెల పిల్లలమైన మనమందరిని సమకూర్చి ఆయన రొమ్మును ఆనించుకొని ఈరోజు మోయబోతున్నాడు. ఎంత మంచి వాగ్దానం అండి ఈరోజు. అయితే మనం దేవుని మాటకు లోబడాలి, ఆయనే ప్రేమించాలి. మనం ఎక్కువగా ఆయన ప్రేమించే బిడ్డలుగా ఉండాలి. లోకం తట్టు కాదు, ప్రజల తట్టు కాదు. ఆయన ప్రేమించినామంటే ఈరోజు ఖచ్చితంగా ఆ గొర్రెల కాపరైనటువంటి ఆ యేసయ్య మనల్ని మందగా సమకూర్చి, గొర్రె పిల్లను సమకూర్చి, ఆయన మనం మంచి మేతతో, మనం మంచి ఆహారం ఇచ్చి మేపి మనం ఆయన రొమ్మును ఆనించుకోబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనల్ని ఎంతగా ప్రేమించాడంటే ఆయన మనం చెప్పలేము, మన మాటలు చెప్పలేనంతగా దేవుడు మనల్ని ప్రేమించాడు కదా. వీడియో చూస్తున్న మీరందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. దయచేసి మరి మాటలు విని విడిచిపెట్టద్దు. లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని మాటలు వినడానికి దేవుడు మీ కుటుంబాలలో కృప చూపించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ మాటలను బట్టి నాయన మంచి వాగ్దానం ఇచ్చి మమ్మల్ని ఈరోజు బలపరిచినందుకు వందనాలు ప్రభువా. నిజముగా గొర్రెల కాపరమైన మా యేసయ్య మమ్మల్ని, మా మందలైన మమ్మల్ని మేపుచు ఈ రోజు నాయన మీ బాహువు చాచి గొర్రె పిల్లను మమ్మల్ని సమకూర్చి రొమ్మున ఆనించుకొని మోస్తూ నాయన ప్రభువా, పాలిచ్చు వాటిని నాయన మెల్లగా నడిపిస్తామని ఈరోజు ఎంత మంచి వాగ్దానం. రొమ్మున ఆనించుకొని నాయన మమ్మల్ని జీవితకాలం అంతా కూడా మోస్తున్న మా గొప్ప తండ్రి, బంగారు తండ్రి, మీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా.
ఈరోజు ఉద్యోగం లేకుండా బాధపడుతున్న వారి పట్ల ప్రేమ చూపించండి అయ్యా. రొమ్ము నారించుకుని వాళ్ళు మోస్తానన్నావు తండ్రి నాయన. వివాహం కాని వారికి మంచి వివాహ సంబంధం సమకూర్చండి. గర్భాలు లేని వారికి గర్భాలు తెచ్చండి. కుటుంబంలో సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, అప్పులు ఉన్నారు, గొప్ప విడుదల తెచ్చండి తండ్రి. రోగములతో బాధపడుతున్న అందరినీ స్వస్థపరచండి మీ గాయపడిన హస్తాలతో. ప్రతి ఒక్క కుటుంబాన్ని కాపాడు తండ్రి, రక్షించు నాయన యేసయ్య. ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించయ్యా. ప్రభా, బిడ్డలు అల్లాడిపోతున్నారు తండ్రి నాయన, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందుల్లో, అసమాధానంతో నాయన, అనారోగ్య సమస్యలు ప్రజలందరినీ నాయన ప్రభా, మీ బాహువు చాచి నాయన, వాళ్ళు సమకూర్చి నాయన ప్రభా, రొమ్ము నానించుకొని మోయి తండ్రి, సమకూర్చి నాయన ప్రభా, బిడ్డలందరినీ కాపాడమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు చెల్లిస్తూ యేసు క్రీస్తు జీవం కలిగిన నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.